నమస్కారం టీవీకి స్వాగతం ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం గారు స్పీకర్ సార్ ఐ వుడ్ లైక్ టు సెలబ్రేట్ దిస్ హిస్టారికల్ జడ్జ్మెంట్ విచ్ హస్ కమ్ ఇన్ ఫేవర్ ఆఫ్ బైఫర్కేషన్ అలాంగ్ విత్ ఈచ్ అండ్ ఎవ్రీ మాదిగా ఇన్ దిస్ స్టేట్ అండ్ ఆల్సో The states which this judgment applies, I sincerely want to thank the able leadership of Sri Revanth Reddy, C.M., who has taken the special attention to resolve this issue by constituting an able and brilliant team of advocates to defend and represent the rights of Madhigas in the Supreme Court, sir. I was. Part of a delegation, which was led by, Sri Damodar Rajnarze Mahagaru, and we had detailed discussions with the team of the Supreme Court advocates and expressed the the real reason for the bifurcation of uh, the Madhya Sir. Sir, I am so elated to hear this landmark judgment. It's a historic. Moment, as the Supreme Court, which has pronounced upheld the power of states to subclassify reserved category groups—that is, the Scheduled Castes and Scheduled Tribes—into different groups based on, their inter, based on their backwardness for extending the benefits of reservation. This historical moment brings a complete transformation in the history and lives of majigas in this state and sir this is a moment to celebrate by each and every individual who who believes in transformation and welfare of the poor and downtrodden unfortunately this message has not gone well with the opposition the uh, principal opposition brs and trs i personally మా సబితమ్మ గారికి మరియు నిలబడేటువంటి సహోదరి మనులకు నేను బతింలాడుతున్నా అమ్మ ఈరోజు ప్రతి మాదిగ బిడ్డ ఎంతో సంబరాలు చేసుకున్నటువంటి ఈ సమయంలో మీరు ఇలా నిలబడడం చాలా బాధ కలిగిస్తుంది అయితే మీకు మాపై సానుభూతి లేదు అని కాదు మీకు సానుభూతి ఉన్నప్పటికీ సానుభూతికి ఉన్నప్పటికీ మీరు అలా నిలబడడం వల్ల మీరు ఏదో ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు మాది మంచిగా జరగడంలో మీరు వ్యతిరేకిస్తున్నారు మాదిలకు సంబరాలలో మీరు అడ్డం దగ్గుతున్నారు అని చెప్పేసేసి ఒక సంకేతం ప్రజలలో వెళ్తుంది కాబట్టి మీకు నేను దండం పెట్టి అడుగుతున్నా కోరుకుంటున్నా దయచేసి మీరు కూర్చోండి అక్క రెండు నిమిషాల కోసం కూర్చోండి అక్క నేను ఒక విషయం చెప్తాను మీరు ఐదు సంవత్సరాల వరకు ఐదు సంవత్సరాలు ఒక్క మహిళా ముఖ్యమంత్రి ఒక్క మహిళా మంత్రిని కేబినెట్ లో తీసుకున్నటువంటి ఆ పార్టీ చెప్పినానికి మీరు ఈరోజు మహిళ సాధిక సాధికారంటే అది సిగ్గు చేటు అది ఏదో డ్రామా ఆడుతున్నారు హిపోక్రసీ దయచేసి మీరు దాన్ని పట్టించుకోకండి మీరు మీరు ఎంత మా వాళ్ళు దయచేసి మీరు ఈ విషయంలో నా నా యొక్క అభ్యర్థనను గౌరవించండి దయచేసి అభ్యర్థన గౌరవించి ఈ పండుగ వాతావరణం ఈ పండుగ వాతావరణంలో మీరు కనీసం పండుగ వాతావరణంలో వాళ్ళు చేసినటువంటి ఒక్క విషయం చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరు లేరు ఈ విషయము నేను ఈ విషయం చెప్పాలని చెప్పొద్దు అని చెప్పేసి అనుకుంటా ఉంటుంటే ఇప్పుడు ఈ విషయం చూడగానే ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ మన మనమందరం కానీ ప్రతిపక్ష నాయకుడు వస్తలేడు వస్తలేడు అంటున్నారు ప్రతిపక్ష నాయకుడు రాకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన అక్కడ కూసున్నది ఒక దళితుడు అక్కడ కూర్చుంట దళితుడు కాబట్టి దొరవే కూర్చోవడానికి ఇష్టపడతలేడు దొరకీన కూసోవాలంటే ఆయనకు అవమానం కలుగుతుందని చెప్పేసి ఈ రోజు ఆ లేడు ఈ రోజు ఒక మాదిగా మంచిగా ఏంటంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు ప్రతిపక్ష బయటకు వెళ్ళిపోయినరు ఈ విషయమైనా మీరు అర్థం చేసుకోండి ఒక మాదిగా పీట సభాధ్యక్షుడు అయినందు వల్ల ఈ రోజు ఆ దొర ఈ రోజు రాలేకపోతున్నాడు అవమానం చేస్తున్నాడు ఈయన ఈ ఆ మాదిగా ఆ స్టేట్ మీద ఆ సీట్ మీద అధ్యక్షుడిగా చూసినంత కాలం ఈ ప్రతిపక్ష నాయకుడు రాడు అనే విషయము నేను రాసిస్తున్నా మీరు రాష్ట్రం పెట్టుకోండి కేసీఆర్ గారు మన ప్రతిపక్ష నాయకుడుగా రాడు ఆ రోజు ఏ రోజైతే ఈ ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఈ మాదిగా మాల మరి బడుగు వర్గాలకు న్యాయం చేసుకుంటా ఉంటుండే ఆ బెంచెస్ అట్లనే ఖాళీ ఉంటాయి ఈ ప్రజలు గమనించాలని చెప్పేసి మనం చేస్తూ మరి ఒకసారి నేను ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజలకు మా మేలు చేసే ప్రభుత్వం మాదిగా కుటుంబ సభ్యుల తరఫు నుంచి మాదిగా కమ్యూనిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా Daha <laughs> ne <laughs>